హాయ్ హలో పెద్దవాళ్ళందరికీ నమస్తే, చిన్నవాళ్ళందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన చంటాంటీ వ్లాగ్స్కి స్వాగతం. చాలా రోజులైంది కదా చంటాంటీ వ్లాగ్స్లో వీడియో పెట్టి. కొన్ని కారణాల వల్ల రెగ్యులర్గా చేయలేకపోతున్నానండి. కొన్ని ఇంకో కొన్ని రోజులు పడుతుంది మనకి <laughs> లైన్లో పడడానికి, కొన్ని రోజులు పడుతుంది. అంతవరకు ఇలాగే వస్తూ ఉంటాయి. సో ఏమనుకోవద్దు, సపోర్ట్ చేయండి ఛానల్ని. అయితే మనం చేసుకుంటున్నాము ఈరోజు చేసుకునేది Sarva Pindi అండి. ఇది Telangana special Sarva Pindi. ఆంధ్రాలో అయితే tapala chakka అంటారు. అయితే నేను ఇలా చిన్న చిన్నగా కాల్ చేసుకున్నాను చూడండి, చక్కగాను ఇలాగనమాట మీకు చూపిస్తున్నాను. పిండి కలుపుకున్నాను ఇలాగా బియ్య పిండితోటే చేసుకుంటారండి ఇది. బియ్య పిండిలో కొంచెం శనగపప్పు నానబెట్టుకుని, పచ్చిశనగపప్పు ఒక గంట అరగంట ముందు నానబెట్టేసుకుంటే నానుతుంది కదా. నానిన తర్వాత పల్లీలు రోస్ట్ చేసుకుని, పల్లీ పొడి, నువ్వుల పొడి, ఇలా కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇట్లాగా వేసేసుకుని పిండి కలిపేసుకుని పెట్టుకోవాలి. ఆ కలిపిన పిండిని చిన్న చిన్న ముద్దలు తీసుకుని ఇలా మోకుట్లోగా చక్కగా మోకుడు షేప్ లాగా ఒత్తుకోవాలన్నమాట. కానీ నేను అంత పెద్దగా చేయట్లేదండి, చిన్న చిన్నగా చేస్తున్నాను. ఎందుకంటే ఇది మరి కొరియర్ చేయాలి కదా, బాగా కాలాలి, అందుకని రెండు వైపులా కాల్చుకోవాలి కాల్చుకోవాలి కాబట్టి నేను ఇలా చిన్న చిన్నగానే చేసుకుంటున్నాను. బాగా కాలలేదనుకోండి మళ్ళీ పాడైపోతుంది కదా, అందుకని అలా చేసుకుంటున్నాను అనమాట. చుట్టూతా ఎర్రగా వచ్చింది చూసారా, అలా అయినా ఏం కాదు. మధ్యలో ఉన్నది మరి మంట ఎక్కువగా వస్తుంది కదా ఆ పొయ్యికి, అందుకని కొంచెం అట్లా అవుతుంది. ఏం కాదులేండి, బాగానే ఉంటుంది. ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను, ఒకసారి వేసేసుకున్నాను కదా, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చాలా వేడిగా ఉన్నాయన్నమాట. కొద్దిగా చల్లగా అయిన తర్వాత మిగిలిన పిండి ఏదైతే ఉందో ఆ పిండి కొద్ది కొద్దిగా ముద్దలు తీసుకుని ఒత్తేసుకోవాలన్నమాట. ఆ మూకుట్లలో వేసుకుని ఒత్తుకోవాలి. అది కూడా నీళ్ళ తడి చేసుకోకూడదండి, ఆయిల్లోనే చెయ్యి డిప్ చేసుకుని దాంతో ఒత్తుకుని పెట్టుకోవాలి. ఇంకొకటి చెప్తున్నాను, ఈ పిండిలో మామూలుగా మనం ఇంట్లో ఉన్నప్పుడైతే ఒకటి రెండు రోజులు నిలవ ఉంచుకునేటప్పుడు అయితే కనుక ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఇలా మీరు ఎవరికైనా కొరియర్ చేయాలి, మనం పార్సల్ చేయాలి అనుకున్నప్పుడు ఒక కొరియర్ నాలుగైదు రోజులు పడుతుంది కదా వెళ్ళడానికి. మీరు పంపించే ఏ దేశం అయితే ఆ దేశానికి ఎన్ని రోజులు పడుతుందో చూసుకుని అలా చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు లేకుండా మాత్రం చేసుకోవాలి. చేసుకుంటే మీకు ఒక వారం రోజుల దాకా ఏమీ కాదండి, బాగుంటుంది. నేను పంపించేటప్పుడు చాలా టెన్షన్ పడ్డానమాట. ఫస్ట్ టైం పంపిస్తున్నాను ఇది, అసలు ఎలా ఉంటుందో ఏంటో, ఇంత కష్టపడి చేస్తున్నాము, పాపం వాళ్ళు తినాలనుకున్నప్పుడు సరిగా వెళ్తుందో వెళ్ళదో, వెళ్ళి వెళ్ళేదాకా ఉండి పాడైపోతే పాపం వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారో అని అనుకున్నాను. కానీ చక్కగా వెళ్ళిపోయిందండి. బా మంచిగానే ఉంది వాళ్ళకి. వెళ్ళేటప్పటికి ఏది పాడైపోలేదు, వాళ్ళు హ్యాపీగా తిన్నారు. నాకు చాలా చాలా ఆనందం అనిపించింది. తినాలి అనుకున్నప్పుడు మనం ఇష్టంగా చేసినప్పుడు వాళ్ళకు కూడా మంచిగానే చేరితే, వాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తే ఆ ఆనందమే వేరు కదా ఫ్రెండ్స్. ఇలాగా పంపించాను అనమాట. ఇలా చూ చూసారా, మూడు ముక్కట్లోనే వేసుకున్నాను. వేసుకుని ఒత్తుకున్న తర్వాత ఇలా చిల్లులు పెట్టుకోవాలి. చిల్లులు పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకునే వేసుకోవాలండి. ఇది ఎప్పుడు కూడా కొరియర్ చేసేటప్పుడు కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది.
అలా అని మరీ ఓడిపోతూ వేయలేదులేండి, నేను సమానంగా కాల్చాను. అటు ఇటు తిప్పుకుని కాల్చుకున్నాను అనమాట. రెండు వైపులా పచ్చి అనేది లేకుండా చక్కగా కాల్చేసుకున్నాను. కాల్చేసుకున్న తర్వాత ఇదంతా ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత బాగా ఆరిపోయిన తర్వాత మనం ప్యాకింగ్ చేసుకోవాలన్నమాట. అయితే వారణాసి వంటిల్లు ఛానల్లో పొడులు కారాలు ఉంటాయండి, అవన్నీ కూడా ఒకసారి వాచ్ చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్ పులిహోర మిక్స్ కూడా ఉందండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది అసలు. అన్నం అన్నం వండేసుకున్నది ఉంటుంది కదా ఫ్రెండ్, అన్నంలో కొద్దిగా ఈ పులిహోర మిక్స్ కలిపేసుకోవడమే, అన్ని రకాలు దాంట్లోనే ఉంటాయి. చాలా చాలా ఈజీ అయిన రెసిపీస్ అన్నీ కూడా మన వారణాసి వంటిల్లు ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చెక్ చేయండి. ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. చంటాంటి వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి. బాయ్.